సూర్యుని చుట్టూ మొత్తం 8 గ్రహాలు ప్రదక్షిణం చేస్తాయి. వీటిలో భూమి మూడో స్థానంలో ఉంటుంది. ఈ క్రమంలో భూమి మెర్క్యూరీ మరియు వీనస్ తర్వాత వస్తుంది. భూమి సూర్యుని నుండి సగటుగా 149.6 మిలియన్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొన్ని బిలియన్ల సంవత్సరాల క్రితం సూర్యుడు ఏర్పడిన తర్వాత అతని చుట్టూ ఉన్న ధూళి, రాళ్ళు, వాయువులు ఆకర్షణ బలంతో కూడి పెద్ద బంతులుగా మారాయి. ఈ బంతుల్లో ఒకటి క్రమంగా పెద్దదై వేడెక్కి గుండ్రంగా మారి భూమిగా ఏర్పడింది. మొదట్లో భూమి ఒక మండుతున్న ద్రవగోళంలా ఉండేది. కాలక్రమంలో అది చల్లబడి రాళ్లతో, సముద్రాలతో, వాతావరణంతో కూడిన మన అందమైన భూమిగా మారింది. భూమి సూర్యుని నుండి సుమారు 149.6 మిలియన్ల కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల భూమి మీద ఉండే జీవానికి అనుకూలమైన ఉష్ణోగ్రత ఉంటుంది. ఒకవేళ భూమి సూర్యునికి చాలా దగ్గరగా ఉంటే వీనస్ లాగా బాగా వేడెక్కేది. అలాగే చాలా దూరంగా ఉంటే మార్స్ లాగా నీరు గడ్డకట్టేది. భూగ్రహంపై ఉష్ణోగ్రత 0 సెల్సియస్ నుండి 50 సెల్సియస్ వరకు ఉంటుంది. ఇది జీవం నిలవడానికి సరైన పరిధి. భూమికి ఆక్సిజన్తో కూడిన వాతావరణం ఉంది. ఇది జీవానికి అత్యవసరం. భూమి జీవానికి కావాల్సిన అన్ని సమతుల్య అంశాలను కలిగి ఉంది. అందుకే భూమిని జీవగ్రహం అని అంటారు. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి 365.25 రోజులు పడతాయి. అంటే ప్రతి సంవత్సరానికి 365 రోజులు మాత్రమే. గణిస్తే 0.0 రోజు మిగిలిపోతుంది. ఈ 0.25 రోజులు 4 సంవత్సరాల తర్వాత ఒక పూర్తి రోజు అవుతుంది. ఆ అదనపు రోజు ఫిబ్రవరి 29గా క్యాలెండర్లో జోడింపబడుతుంది. దీనివల్ల మన క్యాలెండర్ సూర్యుని చుట్టూ భూమి గమనాన్ని సరైన విధంగా ట్రాక్ చేస్తుంది. ప్రతి 4 సంవత్సరాలకు లీప్ ఇయర్ వస్తే ఒక ఎక్స్ట్రా డే అవుతుంది. ఆ ఎక్స్ట్రా డేని లీప్ ఇయర్లో ఫిబ్రవరి 29గా క్యాలెండర్లో జోడించడం వల్ల ప్రతి 4 సంవత్సరాలకు క్యాలెండర్ మరియు భూమి సూర్యచక్రం సింక్ అవుతుంది. భూగ్రహం తన అక్షం చుట్టూ తిరుగుతుంది. ఈ భ్రమణం వెస్ట్ నుంచి ఈస్ట్ డైరెక్షన్లో జరుగుతుంది. ఒకసారి పూర్తి భ్రమణం చేయడానికి సుమారు 24 గంటలు పడుతుంది. భూమి ఒకసారి తిరుగుతూ ఉంటే భూమి ఉపరితలంలోని ఒక భాగం సూర్యుడి వైపు ఉంటుంది, మరొక భాగం దూరంగా ఉంటుంది. సూర్యుడి వైపు ఉన్న భూభాగం పగలు అయితే సూర్యుని నుండి దూరంగా ఉన్న భాగం రాత్రి అవుతుంది. భూమి తిరుగుతున్నందున ఒకే ప్రాంతం రోజంతా నేరుగా సూర్యకాంతిని పొందదు. అంచుకు చేరినప్పుడు సూర్యుడు తూర్పున ఉదయించి పశ్చిమలో అస్తమిస్తాడు. ఇక్కడి కాంతి మార్పే పగలు రాత్రిలా అనిపిస్తుంది. భూమి సూర్యుని చుట్టూ ఒక ప్రకంపక చక్రంలో తిరుగుతుంది. ప్రకంపక చక్రం అంటే తిరుగుతున్న మార్గం పూర్తిగా వృత్తాకారంలా కాకుండా కొంచెం పొడవుగా ఓవులర్ ఆకారంలో ఉండటం. అంటే భూమి ఎప్పుడూ సూర్యునికి ఒకే దూరంలో ఉండదు. భూమి తన అక్షాన్ని సూర్యుని చుట్టూ తిరిగే మార్గానికి స్ట్రైట్ గా కాకుండా 23.5 డిగ్రీల కోణంలో వంగి ఉంటుంది. ఈ వంక కారణంగా సూర్యుని కిరణాలు భూమి మీద సమానంగా పడవు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు భిన్న సమయాల్లో భిన్న అర్ధగోళాలు సూర్యుని వైపు వంగుతాయి. సుమారు 4.5 బిలియన్ల సంవత్సరాల క్రితం భూమి ఇంకా ఏర్పడుతున్నప్పుడు థియా అనే ఒక పెద్ద గ్రహం భూమిని ఢీకొట్టింది. ఆ ఢీకొట్టడం వల్ల భూమికి కొంచెం వంక పడింది. అందుకే భూమి తన అక్షాన్ని సూర్యుని చుట్టూ తిరిగే మార్గానికి స్ట్రైట్ గా కాకుండా 23.5 డిగ్రీల కోణంలో వంగి ఉంటుంది. ఈ 23.5 డిగ్రీల కోణం వంక వల్లే సీజన్స్ ఏర్పడతాయి. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు భిన్న సమయాల్లో ఒక అర్ధగోళం సూర్యుని వైపు, ఇంకో అర్ధగోళం సూర్యుని నుండి దూరంగా ఉంటుంది. భూమి వంక కారణంగా సూర్యుని కిరణాలు ఒక చోట ఎక్కువసేపు పడతాయి, ఇంకో చోట తక్కువ సేపు పడతాయి.
అంతరిక్షం నుండి భూమిని చూస్తే అది నీలం రంగులో కనిపిస్తుంది. భూమి ఉపరితలం 71% భాగం నీటితో కప్పబడి ఉండడం వల్ల భూమిని బ్లూ ప్లానెట్ అని పిలుస్తారు. ఈ మిగిలిన 29%లో పర్వతాలు, సమతలాలు, ఎడారులు, అడవులు మొదలైనవి ఉన్నాయి. ఈ భూభాగమే మనం నివసించే ప్రదేశం. ఈ నీరు భూమి వాతావరణాన్ని నియంత్రిస్తుంది. నీరు లేకపోతే భూమి ఎడారి గ్రహంగా మారిపోతుంది. సముద్రాలు భూమి ఉష్ణోగ్రత, వర్షపాతం, జీవ వ్యవస్థలపై ప్రభావం చూపుతాయి. భూగ్రహం బయట చల్లగా కనిపించినా లోపలికి వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతూ ఉంటుంది. కానీ భూమి బయట భాగం మాత్రం చల్లగా ఉంటుంది. ఎందుకంటే అది సూర్యుని కాంతి, గాలులు, వర్షం వంటి వాటితో క్రమంగా చల్లబడింది. భూమి మొదట ఏర్పడుతున్నప్పుడు ఉన్న మూల ఉష్ణం ఇప్పటికీ లోపల ఉంది. అందుకే భూమి లోపలి భాగం ఇంకా చాలా వేడిగా ఉంటుంది. ప్రతి కిలోమీటర్ లోతుకి వెళ్ళినప్పుడు ఉష్ణోగ్రత సుమారు 25 డిగ్రీల సెల్సియస్ నుండి 30 డిగ్రీల సెల్సియస్ పెరుగుతుంది. దీన్ని జియోథర్మల్ గ్రాడియంట్ అంటారు. ఈ వేడి వల్లే అగ్నిపర్వతాలు విస్ఫోటనం చెందుతాయి. భూకంపాలు కూడా ఈ లోపలి శక్తి వల్లే జరుగుతాయి. భూమి లోపలి వేడిని ఉపయోగించి మనం జియోథర్మల్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తాం. కార్బన్ డయాక్సైడ్ భూమి వాతావరణంలో సహజంగా ఉంటుంది. ఇది ఒక గ్రీన్ హౌస్ గ్యాస్. అంటే భూమి వేడిని బయటకు పోనివ్వకుండా నిల్వ చేసే వాయువు. మానవులు చేసే పనులు భూమి వాతావరణంలో CO2 స్థాయిని భారీగా పెంచుతున్నాయి. బొగ్గు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ వంటివి కాల్చడం వల్ల భారీగా CO2 విడుదలవుతుంది. CO2 ఎక్కువైతే భూమి వేడి పట్టి ఉష్ణోగ్రత పెరుగుతుంది. మానవ చర్యల వల్ల వాతావరణంలో CO2 స్థాయి వేగంగా పెరుగుతుంది. దీనివల్ల భూమి వేడెక్కి వాతావరణ మార్పులు, సముద్ర మట్టం పెరుగుదల, ప్రకృతి వైపరీత్యాల వంటి తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి. భూమి ఒకసారి భ్రమణం పూర్తి చేయడానికి సుమారు 24 గంటలు పడుతుంది. 100 కోట్ల సంవత్సరాల తర్వాత ఒకరోజు ఇప్పుడున్న దానికంటే సుమారు 5 గంటలు ఎక్కువగా ఉండవచ్చు. భూభ్రమణం నెమ్మదవుతున్నప్పుడు చంద్రుడు భూమి నుండి సుమారు 3.8 సెంటీమీటర్ల దూరం వెళ్తున్నాడు ప్రతి సంవత్సరం. భూభ్రమణం పూర్తిగా ఆగిపోదు. కానీ చంద్రుని ఆకర్షణ, అలల ప్రభావం, భూకంపాలు, గ్లోబల్ వార్మింగ్ వంటి కారణాలతో అది తరుగుతూ ఉంటుంది. ఈ మార్పు చాలా చిన్నది అయినప్పటికీ దీర్ఘకాలంలో భూమి గమనాన్ని, సమయాన్ని ప్రభావితం చేస్తుంది.